రిజర్వేషన్ల జాబితా సిద్ధం. స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42%. నేటితో కసరత్తు పూర్తి. వివరాలు బయటకు రావద్దని అధికారుల కలెక్టర్ల హెచ్చరిక. బీసీ కులగణన డేటాను అందించిన ప్రభుత్వం అంటే ఇగో చూసిరా, ఇయ్యాలతో కసరత్తు పూర్తయిపోయిందట. స్థానిక ఎన్నికల్లో 42% ఇస్తారట. ఎట్లా అయితే వివరాలు బయటకు రావద్దని కలెక్టర్లు హెచ్చరించారట కూడా. మహిళల సీట్లు ఖరారుకు పార్టీల సమక్షంలో డ్రా తీసి రేపు బీసీ సంక్షేమ శాఖ జీవో, అనంతరం అమలుకు పంచాయతీరాజ్ మరో జీవో గెజిట్ అంటూ జడ్పీ చైర్మన్ స్థానాల రిజర్వేషన్లు సామాజిక వర్గం బీసీకి అయితే మొత్తం 13 ఉంటే జనరల్ 7, మహిళలు 6 ఇస్తారట. ఎస్సీకి అయితే మొత్తం 5 ఉంటే 3 జనరల్, 2 మహిళలు. ఎస్టీకి అయితే 3 ఉంటే మొత్తం 2 జనరల్, 1 మహిళకి వస్తే, జనరల్కి అయితే 10 వస్తే ఇక జనరల్కి 5, మహిళలు 5 అంటూ ఇక్కడ సామాజిక వర్గాల రేషియో ప్రకారము ఇక్కడ జడ్పీ చైర్మన్లు వచ్చే పదవులు ఇక్కడ చెప్పిండ్రు. చూసిర్రు కదా, జనరల్ ఎన్ని వస్తున్నాయి, మహిళలు ఎన్ని వస్తున్నాయి, మొత్తం ఎన్ని ఉన్నాయి. మొత్తం 31 సీట్లల్లో 17 జనరల్కి వస్తే 14 మహిళలకు వస్తున్నాయి అన్నట్టుగా ఇక్కడ పెట్టి అందులో వాళ్ళ సామాజిక వర్గం బీసీ, ఎస్సీ, ఎస్టీకి, జనరల్కి పెట్టినటువంటి ఈ లెక్క. స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. బీసీలకు 42% రిజర్వేషన్ల ఖరారు చేయాలని మౌఖిక ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు జిల్లా అధికారులు ఆ పనిలో నిమగ్నమయ్యారు. రాష్ట్ర స్థాయిలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఖరారు చేస్తూ బీసీ సంక్షేమ శాఖ జీవో విడుదల చేయనుంది. అనంతరం ఇది ఎవరైనా కోర్టుకు వెళ్తే అయిపోతుంది. ఇదేం పెద్ద విషయం కాదు, మనందరికీ తెలుసు. ప్రభుత్వమే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉంది కోర్టుకు వెళ్తే, ఎందుకంటే మొత్తం రిజర్వేషన్ల పరిమితి 50%కి లోబడి ఉండాలి. దాటి ఉంటే డెఫినెట్గా కోర్టులో మనకి స్టే వచ్చే అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు ఒక పక్క గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నప్పటికీ వీళ్ళు ఇట్లా ఎట్టి పరిస్థితుల్లో జీవో తెచ్చైనా సరే ఇంప్లిమెంట్ చేస్తామని వీళ్ళు అంటా ఉంటే, కోర్టుకు వెళ్తే కోర్టు నుంచి వచ్చే సమాధానం కూడా మనం అతి త్వరలో చూస్తాం. వాళ్ళే హింటిస్తుర్రు, వీళ్ళకి ఎన్నికలు పోవడం ఇష్టం లేక చాతకాక కోర్టుకు పోతే మళ్ళా ఆ ప్రయత్నం కూడా చూద్దాం, అప్పుడు పార్టీల పరంగా ఇచ్చే ఆలోచన చేద్దామని ప్రభుత్వం అంటుంది. నేను 100 సార్లు విన్నాం మనం, 100 సార్లు పత్రికలు చదివినాం మనం. సో అందుకే కోర్టుకు వెళ్ళమని వాళ్ళే హింటిస్తా ఉన్నారు ఎవరికన్నా వెళ్ళేటోళ్ళకి, లేకపోతే వెళ్ళకుండా సపడేకున్న వాళ్ళకి జర వండరాబాయ్ అడవై దాన్ని ఆపనని ఆపుర్రి. మీకు ఒకటి చెప్తే అయితే నవ్వుతారు, కానీ ఇప్పుడు అది సందర్భం కాదు. ఒక పెద్ద ఆయన దగ్గరికి మంత్రి స్థాయి అనుకో, ఇక ఆ టైంలో నేను చెప్పేది అది బీఆర్ఎస్ టైంలోనే. సరే, ఇలా వాళ్ళైనా వీళ్ళైనా ఒకటే, నాయకులు అనేటి వాళ్ళు అంతా ఒకటే రకంగా ఉంటారు. ఆయన ఏం చెప్పిండు తెలుసా, ఎన్నికల కంటే ముందే ఆయన ఏమంటాడంటే నియామకాల గురించి మాట్లాడి, ఏమై సార్ నియామకాలు జరగట్లేదు, మనం అనుకున్నది ఏంది, తెలంగాణ తెచ్చుకున్నాక నీళ్లు నిధులు నియామకాలు అంటే నీళ్లు కూడా కొబ్బరి నీళ్ళ లెక్క తీసి తాగొచ్చు హుస్సేన్ సాగర్ లాంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ముచ్చట నేను చెప్పేది. నేను వాళ్ళని కూడా గిట్నే అడిగిన, అందుకే ఇయ్యాల కూడా అడుగుతా ఉన్నా, ఎవ్వరు కూడా అపోహపడద్దు, అప్పుడు అడగలేడు ఇప్పుడే అడుగుతుండు, వాళ్ళ ఇష్టం వీళ్ళు కష్టం, ఎవ్వరు కాదు నాకు అంత ఒకటే. ఆనాడు ఆ మనిషి ఏమన్నాడంటే, ఆయన పెద్ద ఆయన చాలా మంత్రి స్థాయి చెప్తా ఉన్నా కదా, క్యాబినెట్ ర్యాంక్ అయినది, మేము ఉద్యోగాలు ఇస్తామని మేమే చెప్తాం ఆయన అన్నమాట. మళ్ళీ మేమే కోర్టుకు పంపించి ఆపిస్తాం, వేయకుండా చేస్తాం. చూడుర్రి ఎట్లా ఉంటది, పెద్దలు తలుచుకుంటే ఏం జరుగుతుందో చూడుర్రిగా, అర్థం చేసుకోర్రి. కొబ్బరి నీళ్లు హుస్సేన్ సాగర్ ఏమై సార్, హుస్సేన్ సాగర్లకి నీళ్ళు తీసి దోషులతో తాగొచ్చు కేసీఆర్ చెప్పే, మేము తాగుదామని పోదామంటే ఇంకా మురికి నీళ్ళే కనబడతా ఉన్నాయి. మరి దాన్ని ఎప్పుడు శుద్ధి చేస్తారు అంటే మేమే చేస్తామని చెప్తాం. మళ్ళీ మేమే పర్యావరణవేత్తలతోనో లేకపోతే ఎవరో పర్యావరణ ప్రేమికులతోనో కోర్టుల కేసులు వేపిస్తాం, అది చేయకుండా ఆపేస్తాం, పని కాకుండా చేస్తాం. చూడుర్రి ఆలోచన. అది ఏ ప్రభుత్వం అన్నా కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దల ఆలోచన తీరు చెప్తా ఉన్నా. ఈ 42% కూడా వాళ్ళే హింటిస్తుర్రు, పెడతాం మేమే, మళ్ళీ కోర్టుకు వెళ్తే ఏం చేయాలో చెప్తామని చెప్పినారు అంటే కోర్టుకు వెళ్ళమని ఇండైరెక్ట్గా ఐడియా ఇస్తున్నట్టు. అందుకోసానికే ఈ పెద్దగా నమ్మాల్సిన పరిస్థితి లేదు. తర్వాత లాస్ట్కి తీసుకొచ్చి జీవో కాదు, ఇక మనం కనీసం పార్టీల పరంగానన్నా ఇద్దాము అని అన్ని పార్టీల అఖిలపక్షాన్ని పిలిచి అప్పుడు ఎన్నికలకు పోదామని డిసైడ్ అవుతుంది. మీరు చూస్తారు కూడా. ఇగో నేడు ఖరారు, నేటి సాయంత్రంలోగా. అయితే ఇక్కడ ఏమంటారు అంటే జీవో ఇచ్చి రిజర్వేషన్ అమలు చేయనట్టు సమాచారం. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్, వార్డు సభ్యుల రిజర్వేషన్లపై జిల్లా స్థాయి అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ నేడు ఖరారు, ఇవాళ ఖరారు చేస్తున్నారు. నేటి సాయంత్రంలోగా రిజర్వేషన్లు ఖరారు చేసి జాబితాను సిద్ధంగా ఉంచుకోవాలని కలెక్టర్లకు పంచాయతీరాజ్ శాఖ సూచించింది. ప్రస్తుతం ఆ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో చేయగానే పంచాయతీరాజ్ శాఖ దానిపై ఆదేశాలు జారీ చేస్తుంది. రిజర్వేషన్లు ఏ విధంగా చేయాలో జిల్లా కలెక్టర్లకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్, పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ శ్రీజన ఇప్పటికే అవగాహన కల్పించారు. వారికి కావాల్సిన సమాచారాన్ని అందించారు. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు, ఇటీవల చేసిన కులగణన లెక్కల ఆధారంగా బీసీ రిజర్వేషన్లు ఖరారు చేయాలని సూచించారు. దీంతో రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లపై ఆసక్తి, ఉత్కంఠ నెలకొంది అంటూ ఇక్కడ ఒక రకమైన ఏదో ఆసక్తి, ఉత్కంఠ, టెన్షన్. నిజంగా గ్రామాలలో అంత ఆగమైపోతున్నారు, ఎవ్వరు ఆగమైపోతలేరు. ఫస్ట్ పోటీ చేయాలనుకుంటున్నటువంటి, పోటీ చేస్తారు అనుకున్నటువంటి కాంగ్రెస్సే జనరల్గా ప్రభుత్వంలో ఉంది కాబట్టి మాకు బెనిఫిట్ అవుతుందని అనుకుంటున్నటువంటి కార్యకర్తలు, నాయకులే సప్ప పడిపోయారు, చల్లగా అయిపోయారు. వాళ్ళకి ఓపిక లేదు. మొన్నటిదాకా ఖర్చు పెట్టిన పైసలు అయిపోయినాయి, ఇప్పుడు ఏముంది ఇక? ఇప్పటికే మేపుకుంటా మేపుకుంటూ వచ్చారు జనాలని. మనం చూసినాం గ్రామాలలో, నాకు చాలా ఉదాహరణలు తెలుసు, అందుకే చెప్తా ఉన్నా. ఎప్పటి నుంచో మేపుకుంటూ వస్తారు పబ్లిక్ ని. ఇప్పుడు చివరికి వచ్చిండ్రు. ఆయనతో ఈ నోటిఫికేషన్ వస్తే ఎట్లా, పైసలు లేవు కదా, టైం కూడా పైసలు తీసుకుని వస్తే మళ్ళీ వాడే గెలుస్తాడు కదా అని భయంలో ఉన్నారు వాళ్ళు. ఎన్నికలు ఇంకా అవతల పడితేనే చాలనుకుంటారు వాళ్ళు కూడా. ఈ యూరియా ఈ గోలా, ఈ ఇందిరమ్మ ఇండ్లది ఫైనల్, ఇవన్నీ కంప్లీట్ అయినాక నెక్స్ట్ ఇయర్ పెట్టుకున్న అయిపోతుంది. కానీ అసలు ఇప్పుడు మేము ఎన్నికలకు పోవాలంటే మాకు అంత ఓపిక లేదనే పరిస్థితికి వచ్చేసింది. కొంతమందికి ఉత్సాహం ఉంటుంది టైం మీద ఇప్పుడు పైసలు పెట్టి ఎన్నికల్లో పోయేటోనికి. కానీ మొదటి నుంచి సంవత్సరం రెండేళ్ల నుంచి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అన్నప్పటి నుంచి ఎదురు చూస్తున్న కార్యకర్తలు ఎవరైతే ఉంటారో నాయకులు, వాళ్ళకైతే సప్పబడిపోయారు. వాళ్ళకి ఓపిక లేదు, ఇంట్రెస్టే లేదు వాళ్ళకి.